భయాలు తొలగిపోవటానికి ఆంజనేయ స్వామి స్తోత్రం. ఆంజనేయుడు మహాబలవంతుడు, భూత ప్రేత పిశాచాలను దుష్ట శక్తులను తరిమి కొట్టేవాడు. ఆయనను తలుచుకుంటే అన్ని శుభాలు కలుగుతాయి. మనోజనం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరస నమామి. వాయు వేగ మనోవేగాలతో ప్రయాణించగలవాడు, ఇంద్రియాలను జయించినవాడు, బుద్ధిమంతుడు, అందరిలోకి ఉన్నతుడు, వాయుదేవుని పుత్రుడు, వానర యోధులలోకెల్లా ముఖ్యుడు, శ్రీరామదూత అయిన ఆంజనేయునికి నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల ఆటంకాలు తొలగి అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. మనోవాంఛ కోరిక సిద్ధిరస్తు అని అంటారు కదా. మనోజన మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం పరిష్ట అని సూత్రం ఉంది.